ఫ్రెండ్స్, మనం మెయిన్ ముఖ్యంగా కొత్త ఇల్లు కట్టేటప్పుడు మన ఇంటికి ఇసుక ఇటుక క్వాలిటీగా ఉన్నాయో లేవో చెక్ చేసుకొని మనం మన ఇంటికి వాడాలి. లేకపోతే చాలా ప్రాబ్లం ఎదురవుతుంది, చాలా నష్టపోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనం క్వాలిటీ ఇసుక ఇటుక ఎలా ఉంటుందో తెలుసుకుందాం ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మనకి ఇసుకకు వస్తే ఇసుక అనేది మనకి ఎక్కువ గోదావరి ఇసుకలాగా ఫిల్టరైజేషన్ ఎక్కువ అయ్యి పంచదారలాగా తెల్లగా ఉంటే ఇసుక అనేది బాగుంటుంది. అలా కాకుండా చాలా మంది పిల్ల కాలువల్లో, పల్లెటూర్లలో, విలేజ్ల్లో మనకి పిల్లకాలంలో తెచ్చిన ఇసుక అనేది 90% మట్టి అనేది మిక్స్ అవుతుంది. మనకి తెలియకుండా కట్టడం వల్ల బీటలు అనేది వస్తాయి. సరే, మనకి ఎక్కడ ఫిల్టర్ అయినా మనకి మట్టి కలవని ఇసుకతో అయితేనే మనకి కన్స్ట్రక్షన్ అనేది స్టాండర్డ్గా ఉంటుంది. లేకపోతే మనం ఎటువంటి సిమెంట్తో కట్టినా ప్రయోజనం ఉండదు. అలాగే ఇటుక కూడా మనం ఇటుక బట్టి దగ్గరికి వెళ్ళి ఇటుక అనేది ఒక సైజు ఎంచుకోవాలండి. వాళ్ళు మెయిన్ ఇటుకలో మాత్రం ఇటుక బట్టీల దగ్గర చాలా మోసాలు జరుగుతాయండి. ఇప్పుడు లోడ్ ఫస్ట్ మనకి వచ్చే లోడ్ క్వాలిటీగా చూపిస్తారు, తర్వాత వచ్చే లోడ్ అనేది డెలికేట్ ఇటుక అనేది వేసి పంపించడం జరుగుతుంది. మీరు స్టార్టింగ్ ఏదైతే ఇటుక క్వాలిటీ ఉందో అదే క్వాలిటీ మీరు చెక్ చేసుకుని అదే ఇటుక అనేది వాడాలి కంప్లీట్ అయ్యే వరకు. లేకపోతే ఈ సైజులు కూడా ఒక ఇటుక చిన్నగా, ఒక ఇటుక పెద్దది, ఈ అడ్జస్ట్మెంట్లు ఉంటుంటాయి. దీనివల్ల మేస్త్రి కట్టే మేస్త్రి ఇబ్బంది పడతారు, మీకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. అందులో ఈ ఇటుక అనేది కొన్ని సైజులో పక్కన పెడితే కరిగిపోయే ఇటుక ఉంటుంది, అలాగే క్వాలిటీ ఇటుక కూడా ఉంటుంది. ఇది మనం ఎలా చెక్ చేసుకోవాలంటే వాటర్లో ఇటుకనేసి మనం జస్ట్ ఒక 1 అవర్ తర్వాత తీస్తే ఇటుక అనేది ఎక్కువ వాటర్ తాగకుండా క్వాలిటీగా గట్టిగా ఉంటుంది, మంచి ఇటుక. అలాగే క్వాలిటీ ఇటుక ఎప్పుడైనా సరే వెయిట్లెస్గా ఉంటుంది. అలాగే క్వాలిటీ లేని ఇటుక బరువు ఎక్కువగా ఉంటుంది. అంటే క్వాలిటీ ఇటుక తేలికగా ఉంటుంది, క్వాలిటీ లేనిది బరువు ఎక్కువగా ఉంటుంది. ఎంత బరువు ఉంటే అంత క్వాలిటీ లేనట్టు ఇటుక అనేది. ఈ ఇటుక ఇసుక విషయంలో చాలా జాగ్రత్తగా మనం చెక్ చేసుకొని మరి మనం ఇల్లు కట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. లేకపోతే మనం ఎటువంటి సిమెంట్తో వాడినా సరే ఇల్లు అయితే బీటలు రావడం జరుగుతుంది. నేను ప్రతిదానికి బీటలు అంటున్నా కాదు, నేను చెప్పే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ ఇది. సరే ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.